అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనం పెట్టుకున్నటువంటి లక్ష్యం వైపు నిర్విఘ్నంగా సాగిపోవటానికి ఏ సూత్రాలను మనం పాటించాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. జీవితంలో మనం పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు, ఆటంకాలు వస్తూ ఉంటాయి. మనం వెళ్ళేటటువంటి దారి అంత సులభంగా ఉండదు. మనం చేస్తున్నటువంటి పనిని అందరూ అప్రిషియేట్ చేస్తారని లేదు, చాలామంది విమర్శిస్తూ ఉంటారు, వెనక్కి లాగే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మనం చేస్తుంది కరెక్ట్ కాదు, తప్పు అనేటువంటి వాళ్ళు ఉంటారు. ఈ పని నీ వల్ల సాధ్యం కాదు అనేవాళ్ళు ఉంటారు. పరిస్థితులు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి మనకి. మనం ఊహించినటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఇక మన జీవితం చాలా కష్టం, మనం పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడం అసాధ్యం అనేటువంటి పరిస్థితి కూడా తలెత్తేటటువంటి సందర్భాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా నిర్విఘ్నంగా ముందుకెళ్ళిపోవడం అనేది మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం. అది సాధ్యపడాలి అని అంటే కొన్ని సూత్రాలను మాత్రం మనం ఖచ్చితంగా పాటించాలి. ఏంటి ఆ సూత్రాలు? ఖచ్చితంగా మనకి దృఢ సంకల్పం ఉండాలి. స్ట్రాంగ్ డిటర్మినేషన్ అనేది చాలా అవసరం. ఈ సంకల్పం ఎంత కష్టాన్నైనా ఎదుర్కొని నిలబడగలిగినటువంటి ధైర్యాన్ని ఇస్తుంది. పట్టుదలగా ముందుకు వెళ్ళటానికి ఒక అవకాశం అనేది కల్పిస్తుంది. ఈ సంకల్పం విషయంలో ఎక్కడైనా మనం కొద్దిగా వీక్గా ఉంటే, అంటే మనం పెట్టుకున్నటువంటి లక్ష్యం పట్ల మనకు పూర్తి కమిట్మెంట్ కనుక లేకపోతే వదిలేయాలనిపిస్తుంది, మరో లక్ష్యాన్ని చూసుకుందాం అనిపిస్తుంది, కష్టం, ఇక నేను ముందుగా అడుగేయలేను అనేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి స్ట్రాంగ్ డిటర్మినేషన్ అనేది ఉండేలా చూసుకో. అది నీకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది, పట్టుదలగా కష్టాన్ని ఎదుర్కొనేటువంటి సామర్థ్యాన్ని మనకి ఇస్తుంది. ఎలా అవసరమైతే అలా మారటానికి అది స్ఫూర్తిగా ఉంటుంది మనకి. సో పరిస్థితులకు అనుగుణంగా మారేటటువంటి అవకాశం మనకి స్ట్రాంగ్ డిటర్మినేషన్ ఉంటుంది. కాబట్టి మీరు అది పెంపొందించుకునేటువంటి ప్రయత్నం మనం ఖచ్చితంగా చేయాలి. రెండోది, ఓర్పు, సహనం చాలా అవసరం. అంటే ఈ పేషెన్స్ అనేది నీ లక్ష్యాన్ని చేరుకోవటానికి ఉపయోగించేటటువంటి గొప్ప ఆయుధం. అంటే కష్టాలు వచ్చినప్పుడు ఓర్చుకోగలగటం, సమయం తీసుకోగలగటం, నిదానించుకోగలగటం, ప్రశాంతంగా ఆలోచించేటటువంటి ఆ స్థితికి రాగలగటం, ఏది కూడా పర్మనెంట్ కాదు అనేటువంటి విషయాన్ని తెలుసుకోగలగటం. ఎప్పుడైతే నీకు దృఢ సంకల్పం ఉందో, లక్ష్యం ఒక్కటే శాశ్వతం, ఈ ఇబ్బందులన్నీ అశాశ్వతం, ఇవి వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, దీన్ని తట్టుకుని నిలబడాలనేటువంటి ధైర్యం మనకు వస్తుంది. సో ఓపిక పట్టండి, సహనంతో ఉండండి. మీరు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని దృఢ సంకల్పంతో ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేయటం అనేది మనం నేర్చుకోగలగాలి. తర్వాత మన దృష్టి ఎంతసేపు అంటే మన ఫోకస్ ఎంతసేపు మన లక్ష్యం మీద ఉండాలి. అంటే డీవియేషన్స్ అనడానికి ఆస్కారమే ఇవ్వకూడదు. పూర్తి ఫోకస్ నువ్వు చేస్తున్నటువంటి పని మీద పెట్టు. లక్ష్యాన్ని నిర్దేశించుకుంటాం, ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి రకరకాలైనటువంటి పనులు చేస్తాం, రకరకాలైన ఆలోచనలు చేస్తాం. ఆ చేసేటటువంటి పని మీద పూర్తిగా దృష్టి పెట్టి ఆ పని పూర్తి చేయడానికి ప్రయత్నం చేయాలి. చాలా సందర్భాల్లో వెంట వెంటనే ఫలితాలు రావు, చాలా టైం పడుతుంది. కొన్ని సందర్భాల్లో ఓటమి చెందుతాం, అపజయం ఎదురవుతుంది. ఎదురైనప్పుడు ధైర్యంగా నిలబడగలడం అనేది మనం నేర్చుకోగలగాలి. ఏం పర్వాలేదు, మళ్ళీ నేను గెలుస్తాను, ఈ ఓటమి గెలుపుకి నాంది. నిరంతర ప్రయత్నం మనం చేస్తే దేన్నైనా సాధించగలుగుతాం అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండాలి తప్పించి మన దృష్టిని మరోవైపు మలచడానికి అవకాశం అనేది ఉండకూడదు. ఎంత బిజీగా ఉండాలని అంటే వచ్చినటువంటి ఓటమి గురించి ఆలోచించలేనంత బిజీగా మనం ఉండాలి. అంటే సమయం మనకి దొరకకూడదు. పూర్తి శ్రద్ధ మనం చేసేటటువంటి పని మీద మాత్రమే ఫోకస్ పెట్టండి. దాని గురించే నిరంతరం ఆలోచించండి. ఎలా పూర్తి చేయాలన్న దాని మీద ఉండండి. ఓడిపోయాం, ఓడిపోయిన దగ్గర ఎలా గెలవాలి అనేటువంటి ప్రయత్నమే మనం చేయగలగాలి. ఇలా గనక చేస్తే నిర్విఘ్నంగా మనం అనుకున్నటువంటి పనిని మనం పూర్తి చేయగలుగుతాం. ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా, ఎంత నష్టం వచ్చినా తట్టుకొని నిలబడగలిగినటువంటి ధైర్యం మన దగ్గర ఉంటుంది. ఎవరో మనం ప్రోత్సహించక్కర్లా, మన మనమే భుజం తట్టుకోవాలి. మంచి జరిగినప్పుడు, సక్సెస్ సాధించినప్పుడు, మనం ఫెయిల్యూర్ వచ్చినప్పుడు మన మనమే ఓదార్చుకోవాలి, ధైర్యం చెప్పుకోవాలి. మళ్ళీ ఎలా ప్రయత్నం చేయాలో, మళ్ళీ ఎలా కష్టపడాలో అన్న దాని గురించి మనం మనమే అనుకొని అదే ప్రయత్నం కనుక నిరంతరం మనం చేయగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించగలుగుతాం. అందుకని ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆగిపోవడానికి సిద్ధంగా ఉండకండి. నిరంతరం ప్రయత్నం చేయడానికి, నిరంతరం ముందుకు సాగిపోవడానికి ప్రయత్నం చేయండి. మీ లక్ష్యాన్ని గుర్తు చేసుకోండి, దృఢంగా బలంగా అనుకోండి, అదే పనిగా ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. ఓర్పుతో సహనంతో ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరూ ఓడిపోవటం అనేది చరిత్రలో ఎక్కడా జరగదు. ఓపిక నశించి లేదా విడిచిపెట్టేద్దామని మనంతట మనం అనుకుంటేనే ఓడిపోతాం తప్పించి గట్టిగా పట్టుకొని ప్రయత్నం చేస్తే, పట్టుదలగా ముందుకెళ్తే మాత్రం ఓటమి అనేది మన దరిచేరదు. కాబట్టి మీరు కూడా ఈ విషయాలన్నింటినీ గమనించి ధైర్యంగా ముందడుగేయండి. ఎక్కడ ఆగిపోవడానికి ప్రయత్నం చేయకండి, నిర్విఘ్నంగా ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.